శ్రీమాత్రే నమః. అఖీర్ణే నఖ రాజీ కాంతి విభావై రుజ్యస్తు ధావైభవై రధౌ తేపి చ పద్మరాగ లలితే హంసవ్రజే రాశ్రితే నిత్యం భక్తి వధుగానైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు. స్థిత్వా మానస మానస రజహంస గిరిజనాధాంగ్ర సౌధంతరే. మానసమనే హంస శ్రేష్టమా, అడుగులకి ఉన్న గోటి వరసల కాంతి ఆవరించినది, వృద్ధి చెందుతున్న పీయూష మహిమచే శుద్ధమైనది, కమలకాంతులచే సుందరమైనది, పరమహంసలు మునులు ఆశ్రయించి ఉన్నది అయిన శివుని పాదాలనే సౌధంలో ఉండి భక్తి అనే అతివలతో కలిసి ఏకాంతంలో స్వేచ్ఛగా కాలం గడుపు. ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి రెమ్మ, ఓ పుత్తడి గుమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, ఏం చూపులోయమ్మ, వేగు చుక్క నేనమ్మ, సిరి నవ్వులోయమ్మ, చంద్రవంకలేనమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితే నమ్మ, ఓ ఓసే రాములమ్మ, ఆ కరిమబ్బు వరిమబ్బు కనిగ కనిగలిపేనమ్మ, ఓ ఓసే రాములమ్మ, నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మ, ఓ ఓసే రాములమ్మ, ఆ జింక పిల్ల పాదాలకు జంకు పుట్టేనమ్మ, ఓ ఓసే రాములమ్మ, ఓ ఓసే రాములమ్మ. పరుగు పరుగు పాయల్లోన పైకి పైకి తేలుతుంటే నురుగ తీరుగా ఉన్నవే ఓ రాములమ్మ, విచ్చుకొని మొగ్గవోలే పచ్చపాల నిగ్గవోలే ముచ్చటేసి పోతున్నవే ఓ రాములమ్మ, వాగుల్లో వంకల్లో ఆ శీలల్లో మూలల్లో, వాగుల్లో వంకల్లో ఆ శీలల్లో ఆ మూలల్లో నువ్వు పచ్చంగుండాలి, నువ్వు పదిలంగుండాలి, భూమి తల్లి సాక్షిగా క్షేమంగుండాలి, సూర్యుడే నీ వంక తేరి చూసేనమ్మా, ఓ ఓసే రాములమ్మ, అడిగేస్తే నేలంతా అద్దమాయేనమ్మా, ఓ ఓసే రాములమ్మ, ఓ ఓసే రాములమ్మ. పసిడి వన్న వంటి మీద పాడు చూపు పాడకుండా పసుపు రాసినారే అమ్మలు. ఓ రాములమ్మ, చిట్టి వయసు పారిపోయే చిగురు మనసు చేరినాని చీర కట్టినారే గుమ్మలు. ఓ రాములమ్మ, దొరగారి దొరసాని దీవెనల కోసమని, ఆ దొరగారి దొరసాని నిండు దీవెనల కోసమని కాలు మొక్త బాంచనని వంగినావమ్మ, మూడు కుంచాలిస్తే నీళ్ళు మెత్తి పొంగినావమ్మ, దొరగారి పై వంగే పంకవైనవమ్మ. ఓ ఓసే రాములమ్మ, దొరసాని కాళ్ళొత్తే దూదివైనవమ్మ. ఓ ఓసే రాములమ్మ, దివిటి దివిటినే ఎలిగించే దివ్యమైనవమ్మ. ఓ ఓసే రాములమ్మ, నలుగురికి తల్లోని నాల్కవైనవమ్మ. ఓ ఓసే రాములమ్మ, ఓ ఓసే రాములమ్మ, ఓ ఓసే రాములమ్మ. ఓం నమః శివాయ.